మా వైఖరి ఇతరులను క్షమించడం. అందుకే శాంతియుతంగా, ప్రేమపూర్వకంగా ఈరోజు సికింద్రాబాద్ పట్టణంలో ఈ మడకన్యలకు
ఏసన మా గుండెలు కోసిన ఏసన, మా కండ్లను వీకేసిన ఏసన, మా గుండెలు కోసిన ఏసన, మా కండ్లను వీకేసిన ఏసన, నీవే ఏసన, మా కండ్లను వీకేసిన ఏసన,
మా గుండెలు కోసిన ఏసన, మా కళ్ళను వీకేసిన ఏసన,
నీవే మా మార్గము ఏసన, నీవే మా జ్యోతివి ఏసన,
నీవే మా మార్గము ఏసనా, మేమే జ్యోతివి ఏసనా.
చెరసాల పాలైన ఏసన, చెరసాల పాలైన
ఏసనా,
చెరసాల పాలైన.
దయచేసి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రభుత్వాన్ని, మా నన్సుని ఎలాగైతే మీరు నిర్బంధించారో వెంటనే విడుదల చేయండి. మీ అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇకపై మా నన్స్ జోలికి రావద్దు. ఏదైనా ఉంటే మమ్మల్ని అడగండి, మేమున్నాము, మమ్మల్ని అడగండి, మాతో మాట్లాడండి. అంతేగాని ఆడవాళ్ళ జోలికి రావద్దు, రాకండి. ఎలాగైతే మీరు సీతమ్మ తల్లి అంటారో అలాంటి సీతమ్మ తల్లే మా నన్స్. అలాంటి నన్సుని మీరు నిర్బంధించారు. खबरदार, ये यहाँ पे रुकता नहीं, आगे भी जाएंगे हम ज़रूर। हमारा हक जो भी है गवर्नमेंट से लड़के हम हमारे नन्स को रिहा कराएंगे। ये मोदी जी तक पहुंचना है। सबका साथ सबका विकास जैसा बोले, ये विकास नहीं होता। जो भी आप कर रहे हैं ये विकसित नहीं होता, ये विनाशक है। तो इसको हम कंडम करते हैं, रिक्वेस्ट करते हैं हम लोग ऐसा और एक बार हमारे नन्स के ऊपर या कैथलिक्स के ऊपर या क्रिश्चियनिटी के ऊपर अटैक करना बंद कीजिए। और बजरंग दल, मैं आप लोगों को एक ही रिक्वेस्ट करता हूं, ये वार्निंग भी समझिए। बजरंग दल, बजरंग दल यानी एक दल है, दल यानी प्रोटेक्शन करना उनका काम है, अटैक करना नहीं है। ये अटैक करे बजरंग दल ने, इसके लिए बजरंग दल को उतर के आना पड़ेगा। हम सारे सिस्टर से माफ़ी मांगना पड़ेगा, क्राइस्ट पूरे क्रिश्चियनिटी से माफ़ी मांगना पड़ेगा। तब तक ये हम जारी रखाएंगे, तब तक हम लड़ते रहेंगे। और ఎవరైతే గొర్రెలు గొర్రెలు అంటున్నారో, ఈ గొర్రె పోటు కూడా చూడండి ఎలాగుంటుందో, ఎట్లా భయానకంగా ఉంటుందో. గొర్రెలను మానేసేయండి, మేము గొర్రెలం కాము. శాంతియుతంగా ఉన్నప్పుడే గొర్రెలము, కానీ బయటికి వస్తే మాత్రం మా పంజా విసిరితే భయంకరంగా ఉంటుంది. రిక్వెస్ట్ చేస్తున్నాము. జై హింద్. We love our country as you love our country. We are all one. Let us unite together and fight together. Let us live in peace and harmony. Thank you.
నా పేరు లియో లూయిస్ అండి. నేను Catholic Association of Hyderabad general సెక్రటరీని. ఈరోజు భారీ ఎత్తున క్రైస్తవులు ఈ తెలంగాణ ప్రాంతం నుండి వివిధ ప్రాంతాల నుండి వచ్చి వాళ్ళ ఏకభావం తెలియజేశారు. ఎందుకనగా ఛత్తీస్గఢ్లో ఇద్దరు సిస్టర్స్, చర్చ్ సిస్టర్స్, వాళ్ళు కన్యస్త్రీలు, వాళ్ళు చేసుకున్నది ఒక్కటే సేవ. వాళ్ళు వాళ్ళ జీవితకాలం అంతా సేవ చేసుకుంటూనే బతుకుతారు. అలాంటి సిస్టర్స్ని అనవసరంగా వాళ్ళని అరెస్ట్ చేసి ఇల్లీగల్గా అరెస్ట్ చేసి మత మార్పిడి అని, తర్వాత అదేవిధంగా హ్యూమన్ ట్రాఫికింగ్ అని వివిధ సెక్షన్స్లు పెట్టి ఫ్యాబ్రికేట్ చేసి కేసులో ఇరికిచ్చి వాళ్ళని జైల్లో పంపించారు.
Illegal.
అది చాలా దుఃఖకరమైనది. ఎందుకంటే క్రైస్తవులకి ఇట్లాంటి రివార్డు దొరకకూడదు. ఎందుకంటే ఈ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎంతో సేవలు చేసినారు ఈ దేశం గురించి. కనుక మా ప్రభుత్వంని కోరేది ఒక్కటే, అదేవిధంగా న్యాయస్థలాన్ని కూడా కోరేది ఒక్కటే, వాళ్ళకి ఇమీడియట్గా జస్టిస్ ఇచ్చి వాళ్ళని తక్షణం విడుదల చేయాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు మన ఛత్తీస్గఢ్లో మన ఇద్దరు నన్స్ సిస్టర్స్ పైన ఫాల్స్ కేసెస్ పెట్టారు. వాళ్ళు నన్స్ అనేది వాళ్ళు కంప్లీట్గా సేవ గురించే ఉంటారు. వాళ్ళు అక్కడ హాస్పిటల్స్లో వాళ్ళు సర్వ్ చేస్తుంటారు. వాళ్ళ పైన ఫాల్స్ కేసెస్ ఫైల్ చేసి వాళ్ళని ఇప్పుడు జైల్లో పెట్టారు. వాళ్ళని వెంటనే రిలీజ్ చేయాలి. అక్కడ ఛత్తీస్గఢ్ లీగల్ టీంతో కూడా మేము మాట్లాడతాము. మాట్లాడిన తర్వాత వాళ్ళకి ఏం అవసరం ఉందో మేము ఇక్కడ మన తెలంగాణ ప్రభుత్వం నుంచి అక్కడికి ఒక రిక్వజిషన్ వెళ్తుంది. అక్కడ ఫాల్స్ కేసెస్ వాళ్ళ పైన పెడుతున్నారు. ఇప్పుడు 12 స్టేట్స్లో మన పైన ఇది ఫాల్స్ కేసెస్ ఫైల్ చేస్తున్నారు. ఎందుకు మనము ఇది కన్వర్ట్ అవుతున్నామని ఫాల్స్ కేసెస్ పెడుతున్నారు. అక్కడ ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వము ఆ సెక్షన్ని తీసేయాలి. ఇంకోసారి ఫాల్స్ కేసెస్ పెట్టకూడదు. ఈ ఫాల్స్ కేసెస్ పెడితే ఇప్పుడు పార్లమెంట్లో కూడా ఇది రాహుల్ గాంధీ గారికి నెక్స్ట్ మనం మెమరాండం ఇచ్చేసి వాళ్ళ పైన ఫాల్స్ కేసెస్ వాళ్ళ ఫస్ట్ ఇమీడియట్గా బెయిల్ రావాలి. బెయిల్ వచ్చిన తర్వాత తదుపరి చర్యలు ఉంటాయి. Thank you very much.
నా పేరు CA Daniel Adams, president NCIC. మొన్న ఒక 4 డేస్ బ్యాక్ ఛత్తీస్గఢ్లో బజరంగ్ దళోళ్ళు ఇద్దరు నన్స్ని దారుణంగా కొట్టి అసాల్ట్ చేసి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ చేసి ఈరోజు మా జైలు పాలు చేశారండి. ఇది ఎంతవరకు న్యాయం? ఇది ఆ బజరంగ్ దళోళ్ళు ఈ దేశంలో సేవ చేసేటోళ్ళకు ఇంత అన్యాయం చేస్తారా అండి? అక్కడున్న గవర్నమెంట్ ఫుల్ సపోర్ట్ ఇస్తుంది బీజేపీకి. ఈరోజు మొత్తం ఇండియా మొత్తం ఒకటైంది, క్రైస్తవులంతా కొట్టారు, ఆల్ డినామినేషన్లో అందరూ కొట్టారు. మేము కొట్లాడుతున్నాము, దీన్ని చాలా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. వాళ్ళని ఇమ్మీడియట్గా రిలీజ్ చేయాలా, వితౌట్ ఎనీ కండిషన్ లేకుండా రిలీజ్ చేయాలా. లేకపోతే ఇలాంటి ఆందోళనను మేము కూడా వైలెన్స్ క్రియేట్ చేస్తాం ఇండియా మొత్తం.